హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఓకే, సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మేము కూడా చాలా సంతోషంగానే ఉన్నాం. కానీ ఈసారి పండుగలో ఎక్కడో చిన్న వెల్తి కనపడతా ఉంది, బాధ కనపడతా ఉంది. వేల కోట్ల రూపాయలు చేతులు మారాయి. ఒక స్పీకర్ దగ్గర ఉండి కోళ్ళ పందాలను ఎంకరేజ్ చేస్తున్నాడు. ఒక మంత్రి పోయి క్యాసినోలను ఓపెన్ చేశాడు, జూదా మట్కం. ఇంకొక మంత్రి ఏమో భోగం డ్యాన్సులు. బాగుంది. ఏ ఏ రాజకీయంలో మనం ఏ రాజకీయ నాయకులను మనం ఎన్నుకున్నారు ప్రజలు? ఒకసారి ఆలోచించండి. మార్పు కావాలి అనుకున్నారు, మార్పు బాగా వచ్చింది ప్రజలకి. జ గత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేస్తే మీరు ఓ తెగ హంగామా చేశారు. మరి మీ ప్రభుత్వంలో మీరు ఏం చేస్తున్నారు తెలుగుదేశం కార్యకర్తలారా, తెలుగుదేశం ముఖ్యమంత్రులారా, డిప్యూటీ స్పీకర్ జనసేన నాయకుడా? ఏంటి, ఏ ఎక్కడికి పోతున్నాం మనం? ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఓట్లేసేసి మిమ్మల్ని గెలిపిస్తే ఒక కూటమిని మీరు మట్కా, జూదము, క్యాసినోలు, భోగం డ్యాన్సులు, దీనికి కొత్త తరానికి నాంది పలికారు ఈ సంవత్సరం మీరు. చాలా సంతోషం. ఒక సంక్రాంతి పండుగకు ఊరు కాని ఊరికి వచ్చేసేసి ఎక్కడో బతుకుతున్నటువంటి వాళ్ళందరూ సొంత ఊర్లకు వెళ్ళేసి వాళ్ళ తల్లిదండ్రులతో, వాళ్ళ బంధుమిత్రులతో, వాళ్ళ చిన్ననాటి స్నేహితులతో అందరూ చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి తరలి వెళ్ళి సంక్రాంతి పండుగను జరుపుకుంటున్నారు కొంతమంది. కొంతమంది కేవలం పేకాట కోసము జూదము, మట్కా, భోగం డ్యాన్సులు, క్యాసినోలు, కోళ్ళ పందాలు దీనిల కోసం వెళ్ళి కొత్త తరానికి నాంది పలికారు. ఇది చాలా అవమానకరం. కోట్ల రూపాయలు ఉండి ఒక కోడి పందాలు యాభై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు. గెలుచుకున్నాడు బాగానే ఉంటాడు, ఓడిపోయినాడు వాళ్ళ కుటుంబాల్లో పందాల్లో ఓడిపోయిన వాళ్ళు వాళ్ళ భార్యలకు చెప్పారా, వాళ్ళ పిల్లలకు చెప్పారా, వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పారా, మేము ఇట పందెంలో మోసపోయాము, నష్టపోయాము. మళ్ళీ వాడు కోడుకోవాలని అంటే మళ్ళీ ఒక సంవత్సరం టైం పడుతుంది, మళ్ళీ సంవత్సరం వరకు. ఈ సంవత్సరం ఓడిపోయిన వాడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గెలవాలి అని చెప్పేసి మళ్ళీ డబ్బులు సంపాదించుకొని అప్పు చేసేసి మళ్ళీ సంక్రాంతి పండుగలకు వెళ్ళేసి కోళ్ళ పందాల మీద పెడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను. మీరు కోడి పందాలకు పెట్టే డబ్బులను మీ ఇంట్లో మీ భార్యలకు చెప్పారా, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు చెప్పారా, మీ ఇంట్లో మీ పిల్లలకు చెప్పారా? చెప్పరు. ఒక్కసారి ఆలోచించండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, తెలుగు రాష్ట్రాల ప్రజలారా, అవసరమా?
ఒకరోజు మోజు, రెండో రోజు మోజు అయిపోయింది, నష్టపోయాం. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏముండదండి. ఆలోచించండి. అయిపోయింది అయిపోయింది. ఎవరి ఉద్యోగాలు, ఎవరి పనులు, ఎవరి కుటుంబాలు, మంచిగా ఇక మీద నుంచైనా కానీ సంతోషంగా ఉండండి. ఈ కోడి పందాలను ఎంకరేజ్ చేయకండి దయచేసి. నష్టపోయిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు లాస్ట్ ఇయర్. ఒక్కసారి ఆలోచించండి. సంక్రాంతి పండగను సంక్రాంతి పండగనే పండగలాగానే జరుపుకుందాం. అనవసరమైనటువంటి మనం క్రియేట్ చేసుకొని మనం ఇబ్బందుల పాలు కాకండి. Thank you. నేను మీ మౌలిని.